హాయ్ ఫ్రెండ్స్, పాలకూర చేస్తున్నా. పాలకూర చేసే విధానం: ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిగడ్డ, ఆయిల్ ఉల్లిగడ్డ ఇట్లా ఎర్రగా అయిన తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ, కొంచెం అల్లం ఎల్లిగడ్డ తర్వాత ఉప్పు, పాలకూర, పాలకూర వేసిన తర్వాత ఇట్లా కలుపుకోవాలి. తర్వాత పసుపు, పసుపు తర్వాత మిరపొడి తగినంత, ఎవరికి అవసరం అంత. కొద్దిగా మేము తక్కువనే తింటాం. ఇట్లా కలిపి నీళ్ళు లేకుండా మంచిగా మగ్గనివ్వాలి. పాలకూర రెడీ. నేను మాది పెద్ద ఫ్యామిలీ కాబట్టి 2 ఉల్లిగడ్డలు ఎక్కువ వేసిన. ఇది కూర అయ్యింది. టేస్టీ టేస్టీ కూర, పాలకూర.